నందమూరి నరసింహం బాలకృష్ణ గారికి పద్మవిభూషణ్ అని తెలియగానే వెంటనే మాత్రం ఆలోచించకుండా హుటాహుటిన బాలయ్య గారిని కలవడానికి వెళ్ళారట superstar Mahesh Babu. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. నందమూరి నరసింహం బాలకృష్ణ గురించి మనందరికీ ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు. అద్భుతమైన నటనతో కుర్ర హీరోలకు ధీటుగా మరియు సినిమాలు చేస్తూ ఇప్పటికీ కూడా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తిరుగులేని హీరోగా దూసుకుపోతూ ఉన్నాడు. 60+ అయినప్పటికీ కూడా డ్యాన్సులో, నటనలో అద్భుతంగా చేస్తారు బాలయ్య గారు. అయితే ముఖ్యంగా superstar Mahesh Babu, బాలయ్య గారి మధ్య మంచి బాండింగ్ ఉంటుంది. మహేష్ బాబుకి ఏం జరిగినా, బాలయ్య గారికి ఏది జరిగినా ఒకరింటికి ఒకరు త్వర త్వరగా వెళ్తూనే ఉంటారు. ఇండస్ట్రీలో ఉన్న వారందరిలో వీరు చాలా క్లోజ్గా ఉంటారని చెప్పాలి బాలయ్య గారు, superstar Mahesh Babu గారు. ఇక ఈ నేపథ్యంలో బాలయ్య గారికి పద్మభూషణ్ అని తెలియడంతో superstar Mahesh Babu కూడా చాలా చాలా సంతోషపడినట్లుగా తెలుస్తుంది. ఎట్లయినా సరే ఖచ్చితంగా బాలయ్య గారిని కలవాలి అని చెప్పి బిజీ షెడ్యూల్లో ఉన్నప్పటికీ, బిజీ షూటింగ్లో ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఈ సందర్భంగా ఈ మంచి తరుణంలో ఖచ్చితంగా బాలయ్య గారిని కలవాలి అని చెప్పి superstar Mahesh Babu కొద్దిసేపటి క్రితం బాలయ్య గారిని కలవడానికి ఇంటికి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.